ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారిపై అచంచలమైన నమ్మకంతో శ్రద్ధాభక్తులతో పూజ చేసినప్పుడు మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఆ జగన్మాత ఉంది అని మనం హృదయపూర్వకంగా నమ్మి ఆరాధించినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను అని మనకు తెలియజేయాలనే తల్లి కృప కూడా తప్పక మనకి తెలుస్తుంది. ఇంట్లో కుంకుమార్చన పూజలు జరుగుతున్న సమయంలో ఒక్క దీపంలో ఒక్క వత్తే ఉన్నా వత్తే లేని మరో దీపం తానే వెలుగుతూ కనిపించడం అమ్మవారి సంకేతం. ఆ దీపం ఎంతోసేపు నిరంతరంగా వెలుగుతూ ఉండటం ఆమె అనుగ్రహానికి ప్రత్యక్ష రూపం. ఇతరులెవరితోనో కాదు, ఒక్కసారి అమ్మా అని పిలిచి మన కష్టాలను చెప్పుకుంటే చాలు, ఆ జగన్మాత తప్పకుండా మన పక్కనే నిలబడి మనకు బలాన్ని, ధైర్యాన్ని, దారిని చూపిస్తుంది. కాదంటారా?